ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్రం ఊహించని శుభవార్తను అయితే తీసుకొచ్చింది. pm kisan Samman Nidhi పథకం ద్వారా మరొకసారి రైతుల ఖాతాల్లోకి కీలక ప్రకటన అయితే చేసిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి ఈ నెల చివరి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు pm kisan Samman Nidhi పథకం ద్వారా వారికి డబ్బులు అయితే అందిస్తూ వస్తున్నాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేస్తూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మరొకసారి రైతులందరికీ కూడా ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో వారందరికీ కూడా మనకు మరొకసారి ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తున్నారండి. ఇక గతంలో డబ్బులు విడుదల చేసినా కూడా ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతున్నాయి. pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత మనకు 16వ విడత పెండింగ్ డబ్బులు ఎవరికైనా ఉంటే ఆ డబ్బులంతా కూడా జమ చేస్తూ రైతులకైతే మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అమౌంట్ అయితే వేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు వెంటనే కూడా ఈ నెల చివరి వారం నుంచి pm kisan Samman Nidhi పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని.